మనందరికీ తెలుసు కదా, ఏపీలో అయితే ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అటు అధికార ప్రతిపక్షాలు ఆ ఎన్నికల ప్రచారంలో నిమగ్నమై ఉన్నారు. అటు చంద్రబాబు నాయుడు జనసేన ఎన్డీఏ కూటమి తరపున ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇటు C M Jaganmohan Reddy Y C P party తరపున ప్రచారంలో పాల్గొంటున్నారు. అయితే ఈ సందర్భంగా ఎన్డీఏ పార్టీకి సంబంధించి, tdp పార్టీకి సంబంధించి, ఎన్డీఏ కూటమికి సంబంధించి మనందరికీ తెలుసు కదా naralokesh. naralokesh అయితే ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నట్లయితే మనకైతే కనిపించట్లే. ఆయన ఓన్లీ మంగళగిరి నియోజకవర్గంలోనే ప్రచారం చేస్తుండు. అయితే ఆయన రాష్ట్రం ఆయన నియోజకవర్గం దాటి అయితే బయటికి రావట్లేదు. అయితే ఈ యొక్క నియోజకవర్గం దాటి బయటికి రాకపోవడానికి కారణం ఏంటంటే, మంగళగిరి నియోజకవర్గం పోయినసారి కూడా naralokesh ఓడిపోయారు కదా, మళ్ళీ ఈసారి కూడా ఓడిపోతే naralokesh యొక్క కెరీర్ మీద ప్రభావం పడుతుందని చెప్పేసి ఆయన ఎలా అయినా ఈసారి గెలవాలని చెప్పేసి మంగళగిరి నియోజకవర్గంలోనే ఆయన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అయితే ఇంకొక విషయం ఏమనిపిస్తుందంటే, ఒకవేళ naralokesh రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేస్తే పార్టీకి లాభం కన్నా నష్టమే ఎక్కువ ఉంటుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు భావించడం జరిగిందని, దానివల్లే నారా లోకేష్ని ఓన్లీ నియోజకవర్గానికి పరిమితం చేసి నియోజకవర్గంలోనే ప్రచారం చేపిస్తున్నానైతే ఒక వాదన ఉంది. మనందరికీ తెలుసు కదా, ఇంతకుముందు యువగళం యాత్రలో naralokesh మాట్లాడిన మాటలు చాలా వైరల్ అయ్యాయి, రకరకాల తెలుగు సరిగ్గా మాట్లాడటం రాక. మళ్ళీ ఇప్పుడు ఈ ఎన్నికల ప్రచారంలో ఒకవేళ naralokesh ప్రచారం చేపించి అది ఒకవేళ తప్పుగా మాట్లాడితే అది పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఎక్కడ డ్యామేజ్ అవుతుందని భావించిన చంద్రబాబు నాయుడు నారా లోకేష్ని అయితే ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా ఆపుతుండని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటి అంటే, రీసెంట్గా naralokesh తమిళనాడు ఉండే కదా, ఎన్డీఏ కూటమి తరపున తమిళనాడు annamalai మనందరికీ తెలుసు కదా ఎంత ఫేమస్ తమిళనాడు కూడా. తమిళనాడులో అయితే annamalaito ఒక స్టేజ్ పంచుకొని annamalaiki bjp పార్టీకి అనుకూలంగా, annamalaiki అనుకూలంగా లోకేష్ అయితే పోటీ చేయడం జరిగింది. లోకేష్కి అయితే లోకేష్ అయితే ప్రచారం చేయడం జరిగింది. అయితే అందరూ అనుకున్నారు లోకేష్ రాష్ట్రంలో ప్రచారం చేయట్లేదు కానీ రాష్ట్రం బయట ప్రచారం చేస్తుండని చెప్పేసి. ఒక్కసారిగా ఏమైంది, రా రాష్ట్రంలో లోకేష్ ఎందుకు ప్రచారం చేయట్లేదంటే ఈ కొన్ని కొన్ని కీలక విషయాలు అయితే మనకి తెలియవచ్చినాయి. ఏదేమైనా కానీ ఎన్డీఏ కూటమి తరపున naralokesh అయితే తమిళనాడులో అయితే ప్రచారం చేయడం జరుగుతుంది annamalaiki సపోర్ట్గా. మరి రాష్ట్రంలో, సొంత రాష్ట్రంలో అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయట్లేదు, ఓన్లీ తన నియోజకవర్గానికి ప్రచారం ప్రచారం చేస్తున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ naralokesh ఎన్డీఏ కూటమి తరపున ప్రచారం చేస్తే తెలంగాణలో కూడా ప్రచారం చేస్తాడా లేదా అనేది మనకైతే ఇంకా క్లియర్గా తెలియాల్సింది. ఏదేమైనా కానీ naralokesh సొంత రాష్ట్రంలో ప్రచారం చేయకుండా వేరే రాష్ట్రంలో ప్రచారం చేయడం పట్ల కొన్ని విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. మరి చూడాలి భవిష్యత్తులో naralokesh యొక్క వ్యాఖ్యలకి ఎలాంటి వివరణ ఇచ్చుకుంటారనేది. ఓకే మరి thank you.